హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి semiya kesari. ఇది పంచదార వాడకుండా నేను బెల్లంతో తయారు చేస్తానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. 10-10 నిమిషాల్లో ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. నేను ఈ స్వీట్లో ఫుడ్ కలర్ కానీ పంచదార కానీ వాడలేదండి, బెల్లం వేసి తయారు చేశాను అనమాట. పూర్తి కొలతలతో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుని పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. మనం బెల్లంతో తయారు చేసి పెడతాం కాబట్టి పిల్లల ఆరోగ్య విషయంలో కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అందులోని ఫుడ్ కలర్ కూడా వాడలేదు కదండి, కాబట్టి మనకి హెల్త్ కూడా ఏ ప్రాబ్లం ఉండదు. ఫుడ్ కలర్ కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసేస్తాను. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో చూపిస్తున్నాను చూడండి. నెయ్యి, అలాగే తురుముకున్న బెల్లం, సేమియాలు ఒక కప్పు నిండుగా తీసుకున్నాను, కిస్మిస్, కొన్ని జీడిపప్పులు తీసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇది హీట్ అయ్యాక ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యిని అయితే వేసుకోవాలండి. నా దగ్గర గడ్డ నెయ్యి అయితే ఉంది, అదైతే 2 స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇందులోకి ఇది బాగా కరిగాక ఇందులోకి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర కిస్మిస్, జీడిపప్పు ఉన్నాయని ఇవి 2 మాత్రమే వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఫ్రై అయిపోయిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యిని అలా ఉంచేసుకుని అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు సేమియాలు వేసేసుకుని ఆ నెయ్యితోనే ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా నెయ్యి అంతా కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట గోల్డ్ కలర్లోకి. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి అన్నీ బాగా వేగుతాయండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట అడుగుని. ఇలా కలుపుకుంటూ ఉండాలి అస్తమాటుని. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదండి, కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదా గోల్డ్ కలర్లోకి. ఇప్పుడు ఇవి కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా తీసేసుకుని అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని ఇప్పుడు మనం ఒక కప్పుతో సేమియాలు తీసుకున్నాం కదండి, అదే బౌల్తో ఒక 2 బౌళ్ళు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం మరిగాక ఇందులోకి మనం ఫ్రై చేసిన సేమియాలు అయితే ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఈ సేమియాలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని నెమ్మదిగా కలుపుకుంటూ గరిటెతో కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకొని కాసేపు మీడియం ఫ్లేమ్లో అలా ఉడికించుకోవాలండి 10 నిమిషాలు. చాలా సింపుల్గా అయిపోతుందండి స్వీటు. చూసారు కదా, 10 నిమిషాల్లో మనకి వాటర్ అంతా బాగా ఎగిరిపోయి ఇలాగా మనకి సేమియా అనేది ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇలా ఒకసారి కలుపుకొని సేమియాని చేత్తో పట్టుకుని ఒకసారి విరిచి చూసుకోవాలండి. ఇలా నొక్కితే 2 ముక్కలుగా అయిపోతుంది అన్నమాట. ఇలా బ్రేక్ అయిపోతే మనకి సేమియా ఉడికిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం అయితే వేసేసుకోవచ్చు. నేను తురుముకున్న బెల్లాన్ని అరకప్పు అయితే వేసుకున్నానండి. చూసారు కదా, మనం తీసుకున్న సేమియాలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో అరకప్పు బెల్లం అయితే తురుముని బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని అదంతా కరిగేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. తీపి ఎక్కువగా తినేవాళ్ళు బెల్లం ముప్పావు కప్పు వేసేసుకోండి. నేనైతే అరకప్పు వేసాను కదా, కొంచెం స్వీట్ అయితే తగ్గిందన్నమాట. స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ముప్పావు కప్పు వేసేసుకుంటే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాచి పౌడర్ వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా సేమియాలో తడైతే ఉంది కదండి, ఫ్లేమ్ని అయితే సిమ్లోనే ఉంచుకుని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉంటే మనకి సేమియాలో ఉన్న తడంతా ఎగిరిపోయి పొడి పొడిలాడుతూ semiya kesari అయితే రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసిన స్వీట్ని పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఒక బౌల్లో వేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారన్నమాట. చూసారు కదా, ఇలా దగ్గరగా అయితే అయిపోయింది సేమియా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని సేమియా అంతా కలిసేలాగా ఒక గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుని గరిటెతో కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ ఆపేసుకుని బాగా చల్లారిపోనివ్వాలన్నమాట. ఇది వేడివేడిగా తిన్నా బాగానే ఉంటుంది, చల్లారిపోయాక తిన్నా కూడా బాగానే ఉంటుందండి. వేడివేడిగా తింటే కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది, చల్లారిపోయాక తింటే పొడి పొడిలాడుతూ ఈ స్వీట్ అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ semiya kesari అయితే రెడీ. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.